నమస్తే, నేను డాక్టర్ సాయి ప్రసాద్ని, consultant paediatrician, Mangalagiri. Pay national paediatric allergy చాప్టర్లో నేషనల్ ఎగ్జిక్యూటివ్ నేషనల్ మెంబర్ని. మంగళగిరిలో ప్రథమంగా పీడియాట్రిక్ ఎలర్జీ అసోసియేషన్ వాళ్ళు మన ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో నేషనల్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నారు. ఎలర్జిక్ డిసీజెస్ మీద కండక్ట్ చేస్తున్నారు. నవంబర్ ముప్పై డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున కండక్ట్ చేస్తున్నారు. ఇందులో ప్రముఖ పిల్లల వైద్య నిపుణులందరూ, ఎలర్జీలో సంబంధించిన వ్యాధుల్లో నిష్ణాతులైన పిల్లల డాక్టర్లు, జా రాష్ట్ర మొత్తం రాష్ట్రమే కాకుండా జాతీయ స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. అందులో ముఖ్యంగా national allergy paediatric allergy chapter అధ్యక్షులు డాక్టర్ కృష్ణమోహన్ నాయర్, అలాగే సెక్రటరీ డాక్టర్ ఉపిన్ నారాయణ రెడ్డి గారు, తర్వాత మిగతా ప్రముఖులందరూ వస్తున్నారు. దీన్ని గుంటూరు, కృష్ణా జిల్లాల పిల్లల సమాఖ్య వైద్యులందరం కలిసి నిర్వహిస్తున్నాము. ఇందులో ఆ కార్యదర్శులు కార్యవర్గంగా మొత్తంగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నాము. ప్రస్తుతం రెస్పిరేటరీ డిసీజెస్, ఎలర్జీ డిసీజెస్ బాగా పెరిగినాయి. జాతీయంగానే కాకుండా రాష్ట్రంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఈ వ్యాధులు బాగా పెరిగినాయి. దీనికి కారణాలు ఏంటంటే ముఖ్యంగా వాతావరణం మారటం, తర్వాత వాతావరణ కాలుష్యం ఎక్కువగా అవటం, డిఫారెస్టేషన్ ఎక్కువగా ఉండటము, తర్వాత కార్బన్ జనిత కార్బనేతర పొల్యూషన్స్ మూలాన ఎక్కువగా వాతావరణంలో ఇవన్నీ కలిసి దాని మూలన వస్తున్నది. అంతేకాకుండా మనం ఇప్పుడు బాగా మన ఆహారపు అలవాట్లు, లైఫ్ స్టైల్ కూడా చాలా మారిపోవటం వలన కూడా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. వాతావరణంలో మార్పులు అంటే మనకి ఈ మోటార్ వెహికల్స్ రిలీజ్ చేసే ఈ కార్బన్ జనిత పొల్యూషన్ మూలాన, అలాగే మనం ఎక్కడైతే అక్కడ చెత్త వేయటం దాని వలన మీథేన్ వాయువులు అలాంటివి రిలీజ్ అవ్వటం వలన ఇవన్నీ కూడా వస్తున్నాయి. మనం తినే ఆహార పదార్థాల్లో కూడా జంక్ ఫుడ్స్ ఎక్కువ అవటం వలన కూడా ఎక్కువ చాలా ఎలర్జీస్ వస్తున్నాయి. ఫుడ్ ఎలర్జీ వస్తున్నది, తర్వాత వాటిలో ఉండే కెమికల్స్ వలన ఎలర్జీ వస్తున్నది, తర్వాత allergy induced gastro intestinal diseases ఇవన్నీ వస్తున్నాయి. తర్వాత ఇప్పుడు మనకి ఈ కాస్మెటిక్స్ ఉపయోగం కూడా ఎక్కువైపోయింది. ఈ కాస్మెటిక్స్ ఎక్కువ వాడటం మూలన కూడా మనకి స్కిన్ ఎలర్జీస్ బాగా వస్తున్నాయి అన్నమాట. అలాగే మనకి చాలా బాడీ స్ప్రేస్ వాడటం, రూమ్ స్ప్రేస్ వాడటం, అలాగే వేరే వివిధ రకాల దో దోమలను చంపడం కోసం వాడే కెమికల్స్ వాడటం, వీటన్నిటి మూలన కూడా మనకి వాతావరణంలో అవన్నీ కలిసి దానివల్ల మనకి ఉబ్బసం, ఆయాసము, రెస్పిరేటరీ ఎలర్జీస్, తర్వాత క్రానిక్ ఎలర్జిక్ రైనైటిస్ ఇలాంటివన్నీ వస్తున్నాయి. దీనికి సంబంధించిగా ఈ కాన్ఫరెన్స్లో చర్చలు జరుగుతాయి. దీంట్లో లేటెస్ట్ డయాగ్నాస్టిక్ మెథడ్స్ కానీ, వ్యా- వ్యాధి సంబంధించిన లేటెస్ట్ సమాచారం కానీ జరుగుతాయి. అలాగే ఈ పిల్లల డాక్టర్లందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. నేను డాక్టర్ సాయి ప్రసాద్ని, కన్వీనర్ పెడికాన్ పెడి ఎలర్జీ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు. Thank you.